ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలు చేకూరాలని, మీ జీవితం ఆనందాల హరివిల్లు కావాలని ఆశిస్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ మీకోసం ఈ ఉగాది శుభ సమయాన ఒక చిన్న సందేశాన్ని కవిత రూపంలో అందిస్తున్నాం. విని ఆనందించండి. షడ్రుచుల మేళవింపు, షడ్రుచుల మేళవింపు, కోయిల రాగాల వినసొంపు, కోయిల రాగాల వినసొంపు, మల్లె తీగల సువాసనల ఇంపు, మల్లె తీగల సువాసనల ఇంపు, సన్నజాజుల వన్నెల వంపు, సన్నజాజుల వన్నెల వంపు, చిన్ననాటి జ్ఞాపకాల తలపు, చిన్ననాటి జ్ఞాపకాల తలపు, అది ఎంతో హాయిని గొలుపు, అది ఎంతో హాయిని గొలుపు. తెలుగుదనాల తీయదనాల వలపు, తెలుగుదనాల తీయదనాల వలపు, చింతకాయ పులుపు, చింతకాయ పులుపు, ఉగాది పచ్చడి నంపు, ఉగాది పచ్చడి నంపు, చిన్నారుల ముద్దు నోటి పలుకు, చిన్నారుల ముద్దు నోటి పలుకు, మనకెంతో ఆనందాన్ని గొలుపు, మనకెంతో ఆనందాన్ని గొలుపు. తీసివేసేయి నీ మనసున కలుపు, తీసివేసేయి నీ మనసున కలుపు, ఎడతెరిపి లేకుండా ప్రయత్నాలు సలుపు, ఎడతెరిపి లేకుండా ప్రయత్నాలు సలుపు, అలా సుఖమెరగని నీ అలుపు, అలా సుఖమెరగని నీ అలుపు, తెరవదా విజయాల తలుపు, తెరవదా విజయాల తలుపు, అందించదా నీకు ఊహించని గెలుపు, అందించదా నీకు ఊహించని గెలుపు. ఇదే ఈ ఉగాది మనకు అందించే సందేశపు మలుపు, ఇదే ఈ ఉగాది మనకు అందించే సందేశపు మలుపు. చేయి చేయి కలుపు, హద్దులను కాస్త జరుపు, చేయి చేయి కలుపు, హద్దులను కాస్త జరుపు, ఎదురయ్యే అవరోధాలను దులుపు, ఎదురయ్యే అవరోధాలను దులుపు, కోపతాపాలను చేసుకో అదుపు, కోపతాపాలను చేసుకో అదుపు, ప్రతిక్షణం ఆనందంగా గడుపు, ప్రతిక్షణం ఆనందంగా గడుపు, అప్పుడు కాదా జీవితం పూలపానుపు, అప్పుడు కాదా నీ జీవితం పూలపానుపు. దానికి నీ నవ్వే మదుపు, దానికి నీ నవ్వే మదుపు. ఈ సందేశాన్ని ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది మీకు తెలుపు, ఈ సందేశాన్నే ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది మీకు తెలుపు. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ధన్యవాదాలు.